అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో భాగంగా ప్రస్తుతం అనేక సర్వేలు నిర్వహిస్తూ ప్రజానాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. దాంట్లో భాగంగానే KDR అండ్ సీనియర్ జర్నలిస్ట్ సంఘం కూడా కొంత సర్వే అయితే చేసింది. ఉమ్మడి జిల్లాలుగా తీసుకొని సుమారు ఈ పదమూడు జిల్లాల్లో తెలుగుదేశం మరియు జనసేన పార్టీ పొత్తు, అలాగే వైఎస్ఆర్సిపి ఒంటరి పోరాటం మీద ఈ సర్వే అయితే చేశారు. అలాగే దీంట్లోకి కాంగ్రెస్ పార్టీ పోటీని కానీ, అలాగే బీజేపీ పోటీ పరిగణనలో తీసుకోకుండా ఈ సర్వే అయితే జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ పదమూడు జిల్లాల్లో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో టీడీపీ అండ్ జనసేన పార్టీ ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అలాగే వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అలాగే పోటాపోటీగా ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ పడుతున్నారు అని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ముఖ్యంగా ఇది విశ్లేషణ మాత్రమే, దీనినైతే ఎవరు కూడా నిర్దిష్టంగా తీసుకోవద్దు. ఎందుకంటే కాలక్రమేణా సర్వేలు కూడా మారే అవకాశాలు ఉన్నాయి. ప్రజానాడి కూడా ప్రస్తుత పరిస్థితుల్లో మారే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నందువల్ల ఓన్లీ ఇది మీకు ఇన్ఫర్మేషన్ మాత్రమే తీసుకుంటారని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను. ముఖ్యంగా మొదటి జిల్లా అయినటువంటి శ్రీకాకుళం జిల్లా నుండి తీసుకుంటే టోటల్ ఇక్కడ పది అసెంబ్లీ స్థానాలకు గాను టీడీపీ అండ్ జనసేన పార్టీ ఎనిమిది సీట్లను కన్విన్స్ చేసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే వైఎస్ఆర్సిపి అయితే ఈ శ్రీకాకుళం జిల్లాలో ఒక్క సీటు మాత్రమే గెలిచే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే చెప్తుంది. పోటాపోటీగా ఒక్క స్థానంలో అయితే ఈ టీడీపీ జనసేన వైసీపీ పార్టీలు పోటీ పడే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే మనకు తెలియజేస్తుంది. అలాగే విజయనగరం జిల్లా విషయాలు చూసుకున్నట్లయితే తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు గాను అందులో టీడీపీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా ఆరు సీట్లను కైవసం చేసే అవకాశాలు ఉన్నప్పటికీ రెండు సీట్లు వైఎస్ఆర్సీపీ పార్టీ కైవసం చేసే అవకాశాలు ఉన్నట్లు మరియు పోటాపోటీగా ఒక సీట్లో పోటీ పడే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ విజయనగరం జిల్లా విషయానికి వచ్చినప్పటికైతే గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా క్లీన్ స్వీప్ చేసే చేసింది కూడా. అలాగే విశాఖపట్నం జిల్లా వచ్చినప్పటికీ ఉమ్మడి జిల్లాలో చూసుకుంటే పదిహేను అసెంబ్లీ స్థానాలు ఉంటే దాంట్లో టీడీపీ అండ్ జనసేన పార్టీ పదమూడు అసెంబ్లీ స్థానాలు గెలుచుకునే అవకాశాలు ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే ఇక్కడ ఖాతా తెరిసే అవకాశం లేనట్లు ఈ సర్వే అయితే చెప్తుంది. పోటా పోటీగా అయితే రెండు స్థానాల మీద పోటా పోటీ ఉండే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే మనకు చెప్తుంది. అలాగే తూర్పుగోదావరి జిల్లా విషయానికి వచ్చినప్పటికైతే ఇక్కడ పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉన్నప్పటికీ దాంట్లో పదిహేను స్థానాలు టీడీపీ అండ్ జనసేన పార్టీ కైవసం చేసుకున్నట్లు, అలాగే వైఎస్ఆర్సీపీ కూడా ఇక్కడ కూడా ఖాతా తెరవదు అన్నట్లయితే ఈ సర్వే చెప్తుంది. ఇక్కడ పోటాపోటీగా నాలుగు స్థానాల్లో అయితే ఈ యొక్క పార్టీలు రెండు కూడా పోటీ పడే అవకాశాలు ఉన్నట్లయితే ఈ సర్వే చెప్తుంది. అలాగే పశ్చిమ గోదావరి విషయానికి వచ్చినప్పటికైతే ఇక్కడ పదిహేను అసెంబ్లీ స్థానాలు ఉంటే దీంట్లో పదమూడు స్థానాలు టీడీపీ అండ్ జనసేన పార్టీ పొత్తులో భాగంగా వాళ్ళు పద పదిహేనులో పదమూడు కైవసం చేసుకున్నట్లుగా ఈ సర్వే చూపిస్తే, ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీ పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఖాతా తెరవదు అన్నట్లు ఈ సర్వే అంతర్గతం అయితే చెప్తుంది. పోటా పోటీగా దీంట్లో ఈ రెండు స్థానాలు అసెంబ్లీ స్థానాలకు గాను రెండు అసెంబ్లీ స్థానాలకు పోటీ పడే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. అలాగే ఇంకా ఆరు కృష్ణా జిల్లా విషయానికి వచ్చినప్పటికైతే ఇక్కడ పదహారు అసెంబ్లీ స్థానాలు ఉంటే దీంట్లో పన్నెండు టీడీపీ జనసేన పార్టీ పార్టీ పొత్తులో భాగంగా కైవసం చేసుకుంటే ఓన్లీ కేవలం రెండు సీట్లకే పరిమితమైనట్లు ఈ సర్వే చెప్తుంది. పోటా పోటీగా రెండు స్థానాల్లో ఉంటున్నట్లు ఈ సర్వే చెప్తుంది. అలాగే ఇంకా గుంటూరు జిల్లా విషయానికి వస్తేప్పటికి ఇక్కడ ఉమ్మడి జిల్లాలో పదిహేడు అసెంబ్లీ స్థానాలు ఉంటే పదిహేడులో పద్నాలుగు మాత్రమే, కేవలం పద్నాలుగు స్థానాలు మాత్రమే టీడీపీ గెలుచుకుంటే అందులో ఒక స్థానాలకు మాత్రమే మళ్ళా వైసీపీ పరిమితమైనట్లు ఈ సర్వే చెప్తుంది. మళ్ళా రెండు నియోజకవర్గాల్లో పోటా పోటీ ఉండేటట్లు ఈ సర్వే అయితే అంతర్గతంగా చెప్తుంది. మిగతా విషయానికి వచ్చినప్పటికైతే ఇంకా ప్రకాశం జిల్లా విషయానికి వచ్చినప్పటికైతే పన్నెండు స్థానాలు అసెంబ్లీ స్థానాలు ఉంటే దాంట్లో పది స్థానాలు టీడీపీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా కైవసం చేసుకుంటే రెండు స్థానాలకు మాత్రమే వైఎస్ఆర్సీపీ పరిమితమైనట్లు ఈ సర్వే చెప్తుంది. పోటా పోటీ కూడా ఏవి కూడా లేవు. ఇక తొమ్మిదో జిల్లా అయిన నెల్లూరు జిల్లా చూసుకుంటే ఈ నెల్లూరు జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలకు గాను ఎనిమిది అసెంబ్లీ స్థానాలు టీడీపీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా గెలుచుకుంటే ఈ నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ ఒక్క సీటు కూడా ఖాతా తెరవదు అన్నట్లు ఈ సర్వే చెప్తుంది. రెండు అసెంబ్లీ స్థానంలో అయితే పోటాపోటీగా పోటీ జరిగే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే మనకు చెప్తుంది. అలాగే ఇక ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా అయినటువంటి కడప జిల్లాను మనం తీసుకుంటే పది అసెంబ్లీ స్థానాలకు గాను అందులో నాలుగు అసెంబ్లీ స్థానాలు టీడీపీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా గెలుచుకుంటే ఆరు అసెంబ్లీ స్థానాల్ని మాత్రమే కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుచుకుంటుందని ఈ సర్వే సారాంశం అయితే మనకు చెప్తుంది. ఇక్కడ పోటాపోటీగా జరిగే స్థానాలు అయితే ఏమీ చూపించట్లేదు. అలాగే కర్నూలు జిల్లా విషయానికి వచ్చినప్పటికీ ఇక్కడ పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉంటే దాంట్లో ఆరు అసెంబ్లీ స్థానాల్ని టీడీపీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా గెలుచుకుంటే మరి యొక్క ఆరు అసెంబ్లీ స్థానాల్ని ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుందని అయితే ఇక్కడైతే మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ కర్నూలు జిల్లాలో టీడీపీ జనసేన పార్టీ మరి అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ మధ్య పోటాపోటీగా election జరిగేటట్టయితే పోలింగ్ అయితే ఉన్నట్టు మనకి సర్వే చెప్తుంది. అయితే ఇక్కడ కూడా రెండు స్థానాల్లో కూడా పోటాపోటీగా పోటాపోటీగా election జరిగే అవకాశం ఉన్నట్లు, పోటాపోటీ ఉండేటట్లు ఈ సర్వే మనకు చెప్తుంది. ఇక అనంతపురం జిల్లా విషయాన్ని చూసుకుంటే అనంతపురం జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలకు గాను ఇందులో పన్నెండు అసెంబ్లీ స్థానాల్ని టీడీపీ అండ్ జనసేన పార్టీ కైవసం చేసుకుంటే ఇక్కడ ఎక్కడా కూడా ఏదైతే అనంతపురం జిల్లాలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఖాతా తెరవదు అన్నట్లు ఈ సర్వే సారాంశం అయితే చూపిస్తుంది. అయితే మరలా రెండు నియోజకవర్గాల్లో పోటాపోటీగా పోటీ ఉండేటట్లు ఈ సర్వే సారాంశం అయితే మనకు చెప్తుంది. ఇక చివరిగా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లా చూసుకుంటే ఇక్కడ కూడా భిన్నమైనటువంటి వ్యత్యాసం మనకు కనబడుతుంది. పద్నాలుగు నియోజకవర్గాలకు గాను ఏడు నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా ఏడు నియోజకవర్గాలు కైవసం చేసుకునే అవకాశాలు ఉంటే కేవలం నాలుగు నియోజకవర్గాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుని మూడు నియోజకవర్గాల్లో పోటాపోటీగా పోటీ జరిగే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే చెప్తుంది. ఈ సర్వే అనా సారాంశంగా మనం పూర్తిగా చూసుకుంటే పరిగణలోకి తీసుకుంటే నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను టీడీపీ జనసేన పార్టీ నూట ఇరవై ఎనిమిది స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్నట్లు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ ఓన్లీ కేవలం ఇరవై నాలుగు సీట్లకు పరిమితమైనట్లయితే ఈ సర్వే చూపిస్తుంది. పోటాపోటీగా ఇరవై మూడు స్థానాల్లో పోటాపోటీగా జరిగే అవకాశం ఉన్నట్లు మనకి ఈ సర్వే చెప్తుంది. అయితే ఈ సర్వేను మనం పరిగణలో తీసుకుంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఊహించని రీతిలో నూట యాభై ఒక స్థానాలు గెలుచుకుని ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేసిన సందర్భాల్లో ఇంత వ్యత్యాసంగా కేవలం ఇరవై నాలుగు సీట్లకే పరిమితం అవుతుందా అంటే అది అతిశయోక్తిగా లేదు. ఇలాంటి లేటెస్ట్ మరియు ఇలాంటి సర్వేలు ఎన్నో మీ ముందుకు తెచ్చే ప్రయత్నం Q double nine news చేస్తుంది. అందుకే వెంటనే ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మా Q double nine news channel subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా పది మందికి షేర్ చేయండి.